హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ చాలా బాధపడుతుంటే రామ్మూర్తి అమర్తో ఒట్టేయించుకుంటారు. నా కన్న కూతురు ఎవరో చెప్పండి బాబు, లేకపోతే నేను చచ్చినంత ఒట్టే అని రామ్మూర్తి అమర్తో ఒట్టేయించుకుంటాడు. పాపం అమర్ ఇంకా చాలా ఎమోషనల్ అవుతూ అలా పక్కకి తిరిగి ఆరు ఆత్మ ఎక్కడ నించుని ఉందో అటువైపుగానే చూస్తూ ఉంటాడు అమర్. ఒక్కసారిగా అరుంధతి షాక్ అయిపోతుంది. ఇంకా అరుంధతి అలా చూస్తూ, ఇదేంటి గుప్తా గారు, ఆయన నా వైపు చూస్తున్నారు అంటే నేను ఆయనకి కనిపిస్తున్నానా అని అడుగుతుంది పాపం అరుంధతి. ఇంకా గుప్తా అలా సైలెంట్గా ఉంటారు. అప్పుడే ఇంకా అరుంధతి వైపే చూస్తూ ఉంటాడనమాట అమర్. ఇటువైపు బాగి ఏమో పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటుంది. అమర్ అలా ఇంకా చాలా బాధగా రామ్మూర్తి గారి చేయి పట్టుకొని అలా ఇంకా ఒక రూమ్లోకి తీసుకువెళ్తారు. రామ్మూర్తి, ఏంటి బాబుగారు నన్ను ఈ రూమ్కి ఈ రూమ్కి ఎందుకు తీసుకువచ్చారు? నా నా కూతురు ఎవరో నాకు తెలియాలి బాబుగారు, నా కూతురు ఎవరో నాకు తెలియాలి అని గట్టిగా అడుగుతాడు రామ్మూర్తి. తెలుస్తుంది, ఖచ్చితంగా తెలుస్తుంది. ఇన్నాళ్ళు మీ గుండెల్లో మనోవేదనకి కారణమయ్యాను. ఇంకా ఇంకా మిమ్మల్ని బాధ పెట్టి నేను ఈ నిజాన్ని దాచిపెట్టాలనుకోవటం లేదు. మీకు ఈరోజు నిజం తెలిసేలా నేను చేస్తాను అని ఇంకా అలా ఒక కర్టెన్ అయితే ఓపెన్ చేస్తాడు అమర్. ఓపెన్ చేసి చూడగానే అక్కడ అరుంధతిది పెద్ద ఫోటో ఉంటుంది. ఇంకా రామ్మూర్తి, అల్లుడు గారు, ఇది ఈ ఫోటో మీ మొదటి భార్యది కదండి అని ఒక్కసారిగా ఆగిపోతాడు రామ్మూర్తి. ఇంకా అప్పుడు రామ్మూర్తికి అర్థమవుతుందనమాట, అంటే నేను నేను వెతుకుతున్న, నేను ఉందనుకున్న నా కన్న కూతురు తనేనా తనేనా అని అడుగుతాడు రామ్మూర్తి. అవును అన్నట్లు పాపం ఇంకా అలా సైగ చేస్తూ ఉంటాడనమాట పాపం అమర్. ఒక్కసారిగా ఇంకా కుప్ప కూలిపోతాడు రామ్మూర్తి. అరుంధతి, అమ్మ అరుంధతి అని చెప్పి ఇంకా పాపం వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటారు రామ్మూర్తి. అదే టైంకి పక్కనే ఉన్న ఆరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అలా అరుంధతి ఆత్మ అయితే స్టన్ అయిపోతుంది. గు గుప్తా గారు, ఆయన ఆయన చెప్పింది నిజమా? ఇన్నాళ్ళుగా నేను అనాథని అనుకున్నాను, నాకెవరూ లేరనుకున్నాను, కానీ మా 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 నాన్న, ఈయన మా నాన్న అని అడుగుతుంది అరుంధతి. ఇన్నాళ్ళు నా కన్న కూతురు ఎక్కడో బ్రతికే ఉందని, ఎక్కడ ఉందని అనుకున్నాను బాబు, కానీ కానీ ఇలా మీరు చెప్తారని అనుకోలేదు బాబు అని ఏడుస్తూ ఉంటాడు పాపం రామ్మూర్తి. అందుకే అందుకే మావయ్య గారు ఈ విషయాన్ని నేను మీతో చెప్పలేకపోయాను, మీరు తట్టుకోలేరనే నేను చెప్పలేకపోయాను చెప్పలేకపోయాను మావయ్య గారు అని పాపం బాధపడుతూ ఉంటాడు ఇంకా అమర్ కూడా. అలా ఇంకా అమర్ అయితే చూస్తూ ఉంటాడనమాట పాపం రామ్మూర్తి వైపు. మావయ్య గారు మీరు మీరు నాకు ఒక మాట ఇవ్వాలి, మీరే తట్టుకోలేకపోతున్నారు. మిస్సమ్మకి ఈ విషయం తెలిస్తే తను తను ఇంకా ఇంకా బాధపడుతుంది. కాబట్టి నేనే నేనే సమయం చూసుకొని మిస్సమ్మకి నిజం చెప్తాను. మీరు మాత్రం ఈ విషయాన్ని మిస్సమ్మతో చెప్పొద్దు చెప్పొద్దు ప్లీజ్ చెప్పొద్దు అని అంటాడు పాపం. అలా ఇంకా అమర్ సరే సరే అల్లుడు గారు చెప్పను, నా కూతురు తట్టుకోలేదు, నేను అస్సలు చెప్పను అని పాపం అలా అక్కడి నుండి వెళ్ళిపోతూ బయటకు వస్తూ ఉంటాడనమాట రామ్మూర్తి. ఇంకప్పుడే బాగి పరిగెట్టుకుంటూ కార్ దగ్గరికి వస్తుంది. అమర్ బాగి వీళ్ళు సారీ అమర్ రామ్మూర్తి వీళ్ళు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. నాన్న నాన్న ఏమైంది నాన్న అని అడుగుతుంది. ఏం లేదమ్మా, రా వెళ్దాం అని తీసుకువెళ్తూ ఉంటారు. నాన్న నిజం చెప్పు నాన్న, అక్క అక్క ఆచూకీ ఆయనకి తెలిసిందని నువ్వే చెప్పావు కదా నాన్న, ఆయన ఆయన నీకు చూపించారా నాన్న, చెప్పు నాన్న అని అంటుంది. చెప్పారమ్మా, నిజం చెప్పారు, ఆయనకి తెలియదని చెప్పారు, ఆయనకి నిజం తెలియదమ్మా, నేనే నేనే పొరపడ్డాను అని చెప్పి అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతారనమాట రామ్మూర్తి. ఏమండి నాన్న నాన్న ఎందుకండి అలా ఉన్నారు, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటుంది పాపం బాగి. మిస్సమ్మ, నాకు తెలియని నిజాన్ని మావయ్య గారు అడిగితే నేను ఎలా సమాధానం చెప్పగలను, అందుకే అందుకే చెప్పలేకపోయాను. మిస్సమ్మ, ఇంక ఈ విషయాల గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దు, నిజం తెలిస్తే నేనే నేనే చెప్తాను కదా అని పాపం అలా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. అలా ఇంకా పాపం వెంటనే రామ్మూర్తి అండ్ ఇటువైపు అమర్ అండ్ బాగి కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అమర్ రామ్మూర్తి మావయ్యకి నిజం తెలిసింది, ఖచ్చితంగా ఆరు ఆత్మకి శాంతి కలుగుతుంది అని పాపం అలా ఇంకా అరుంధతి ఆత్మ గురించి ఆలోచిస్తూ ఉంటాడు అమర్.
అరుంధతి గుప్తాతో, గుప్తా గారు, నాకు నాకు ఇప్పుడు సంతోషంగా ఉంది. మా నాన్న ఎవరో ఎన్ని రోజుల నుండో తెలుసుకోవాలనుకున్నాను. అసలు నా కన్న తల్లిదండ్రులు నన్ను ఎందుకు వదిలేశారో తెలుసుకోవాలనుకున్నాను. కానీ అన్నిటికీ అన్నిటికీ వాళ్ళ కారణాలు సమాధానాలు తెలిసాయి. నా కన్న తల్లిదండ్రులు ఎవరో నేను తెలుసుకున్నాను. అంజు వాళ్ళ కన్న తల్లిదండ్రులు కూడా ఎవరో నేను తెలుసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు నా మనసుకి సంతృప్తిగా ఉంది గుప్తా గారు అని అంటుంది అరుంధతి. అవును బాలిక, నీవిప్పుడు సంతృప్తి చెందావు. కానీ ఈ పౌర్ణమి దాటిన తర్వాత నువ్వు యమలోకానికి బయలుదేరాలి బాలిక అని అంటారు చిత్రగుప్త. ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తాను గుప్తా గారు. ఈ పౌర్ణమి రోజు నాకు ఒక పని పడింది అని అలా ఇంకా చూస్తూ ఉంటుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా మనోహరి ఎలా అయినా ఆ అస్థికలని ఖచ్చితంగా గోరాకిచ్చేయాలి, లేకపోతే వాడు నన్ను చంపేస్తాడు. ఇప్పుడు నేను చంపే కంటే ఇలా చేయడమే మంచిది. నేనేం చేయాలి, ఇప్పుడేం చేయాలి అని అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకప్పుడే పాపం అమర్ చాలా బాధగా ఇంటికి వస్తాడు. ఒకవేళ ఆ ముసలాయనకి నిజం తెలిసిపోయిందా? అమ్మో, తెలిసిపోతే ఎలా? లేదు తెలిసి ఉండదులే అని ఇంకా అమర్ అమర్ చెప్పు, ఏం చెప్పావు? ఆయనకి వాళ్ళ కూతురెవరో చెప్పేశావా అని అడుగుతుంది. చెప్పాను, నేను ఆ విషయం చెప్పలేను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట అమర్. ఇదేంటి అమర్ ఏ క్లారిటీ ఇవ్వలేదు అంటే ఖచ్చితంగా ఇంత బాధగా ఉన్నాడంటే తెలిసిపోయే ఉంటుంది, ఖచ్చితంగా తెలిసిపోయే ఉంటుంది. ఛ, ఇన్నాళ్ళు ఆ ముసలోడికి తెలియకూడదనుకున్నాను. ఈ అరుంధతి కూడా అనాథగానే చచ్చిపోవాలనుకున్నాను. కానీ ఇప్పుడు దానికి నిజం తెలిసిపోయింది యా అని ఇంకా చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట అరుంధతి గురించి మనోహరి. నువ్వు ఎంత బాధపడినా ఈరోజే ఖచ్చితంగా నువ్వు నువ్వు ఖచ్చితంగా నా చేతిలో అయిపోతావు కదా అని ఇంకా మనసులో అనుకుంటుందన్నమాట అలా ఇంకా అరుంధతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా పౌర్ణమి రోజు వచ్చేస్తుంది. పౌర్ణమి రోజు కరెక్ట్గా ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుంది అరుంధతి. ఏంటి బాలిక, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు గుప్తా గారు. నాకున్నది ఈ ఒక్కరోజే. ఈ ఒక్క రోజులోనే నేను అన్ని పనులు అన్ని పనులు ముగించుకోవాలి. వాటికి సంబంధించిన విషయాలనే ఆలోచిస్తున్నాను. ఇప్పుడు నేను ఏం చేస్తానో చూడండి అని ఇంకా అలా అరుంధతి అయితే చక్కగా వెళ్తుంది. వెళ్ళి ఇంకా మనోహరిలోకి ప్రవేశిస్తుంది అరుంధతి. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. ఇంకా అందరూ ఇంకా మనోహరి అలా కిందకి వస్తుంది. అమర్ అమర్ అని పిలుస్తూ ఉంటుంది. ఇంకా అందరూ అమర్ దగ్గరికి వస్తారు. ఇంకా అమర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏమైంది మనోహరి, ఎందుకలా గట్టి గట్టిగా అరుస్తున్నావు అని అడుగుతారు. అది కాదు, నేను చెప్పేది ఒకసారి వినండి అమర్, నేను నీ దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టాను అని అంటుంది మనోహరి. ఇంకా అలా తన లోపల అరుంధతి ఆత్మ అయితే ఉంటుంది. ఏంటి దాచిపెట్టావా? ఏ విషయాన్ని దాచిపెట్టావు అని అడుగుతారు. చెప్తాను, అదే విషయాన్ని నేను చెప్తాను అమర్, నాకు ఆల్రెడీ పెళ్ళయింది అని చెప్తుంది మనోహరి. ఒక్కసారిగా ఇంకా మనోహరిని చూసి అందరూ షాక్ అయిపోతారు. ఏంటి పె పెళ్ళయిందా అని అందరూ ఇంకా అలా షాక్లో అయితే ఉండిపోతారు. అవును, నాకు పెళ్ళయింది, నాకు ఒక పాప కూడా ఉంది. కానీ నేను ఎందుకు ఇలా చేశానంటే దానికి కారణం ఒక్కటే. అది తెలుసుకోవాలి అంటే నువ్వు నాతో పాటు రావాలి, రా అమర్ అని ఇంకా అలా తీసుకువెళ్తుందనమాట మనోహరి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి మనోహరి ఇలా తీసుకువెళ్ళడం ఏంటి, అసలు మాకేమీ అర్థం కావటం లేదు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటారనమాట. కరెక్ట్గా అలా ఆలోచించేలోపే ఇంకా మనోహరి అయితే వెంటనే బాబ్జీ దగ్గరికి తీసుకువెళ్తుంది. బాబ్జీ మనోహరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా మనోహరి దగ్గరికి కాకుండా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ, రేయ్ నువ్వు నువ్వు ఇక్కడున్నావా, ఎందుకురా, ఎందుకు ఇలా జరుగుతోంది నా భార్యని? ఇంకా బాబ్జీ భయపడిపోతూ ఉంటాడు. చెప్పు, ఎందుకు ఎందుకు నా భార్యని చంపావు, ఎందుకురా అని అడుగుతాడు అమర్. ఇంకా అలా మనోహరి అయితే దూరం నుండి చూస్తూ ఉంటుంది. బాగీ కూడా అక్కడి నుండే చూస్తూ ఉంటుంది. ఎందుకంటే నేను నాకు ఈ మనోహరి మేడమే డబ్బులు ఇచ్చారు సార్, ఆవిడ ఆవిడ మీకోసమే మీకోసమే తన్ని చంపించారు అని అన్ని నిజాలు చెప్తాడనమాట. ఇంకా అమర్కి మా ఆరు ఇంకా అలా చెప్పేసరికి, ఆ బాబ్జీ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. ఇంకా అలా మనోహరి వైపు చూస్తూ ఉంటాడు. మనోహరి అలా ఇంకా అమర్ దగ్గరికి వస్తుంది. ఏవండి అని పిలుస్తుంది. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఇంకా అలా చూస్తూ ఉంటాడు. ఏవండి, నేను నేను మీ అరుంధతిని, నేను ఈ నిజాలన్నీ మీకు తెలియాలని మీ దగ్గరికి రావాలని ఇలా చేశాను.
ఒక్కసారిగా ఇంకా అలా అరుంధతి వైపు చూస్తూ ఉంటాడనమాట అమర్. పాపం మనోహరి అయితే అలా ఇంక దగ్గరికి వచ్చి, ఏవండి ఈ మనో నన్ను చంపింది, కానీ ఒకటి మాత్రం నిజం, మీరు తన్ని ఏమీ చేయకూడదు. తనకి తల్లిదండ్రుల విలువ, తనకి కన్న కూతురు విలువ, భర్త విలువ తెలియాలి. తెలిసేలానే మీరు చేయాలి. నేను కోరుకునేది ఇదే. నేను ఎవ్వరిని ఎవ్వరిని బాధ పెట్టాలని కానీ, ఎవ్వరిని బాధపడేలా చేయాలని కానీ ఎప్పుడు కోరుకోలేదు. తను నా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టే తను ఎన్ని తప్పులు చేసినా నేను క్షమించాను. ఈ తప్పుని కూడా నా మనసుతో ఆలోచించి మీరు క్షమించేసేయండి. నేను నేను ఇంకా ఉండలేను అని చెప్పి పాపం అరుంధతి అయితే అలా చెప్తూ ఉంటుంది అమర్తో. ఇంకా అక్కడే ఉన్న మిస్సమ్మ కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. ఇంకా మిస్సమ్మ దగ్గరికి వస్తుంది అరుంధతి. అక్క అని అంటుంది పాపం బాగి. అలా ఇంకా అక్క అని పిలవగానే పాపం అరుంధతి చాలా హ్యాపీగా మనోహరిలోనే ఉంటూ ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట బాగి వైపు. మిస్సమ్మ, నువ్వు నన్ను ఎందుకు నోరారా అక్క అని పిలిచావో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నువ్వు నువ్వు నాకు ఎప్పటికీ గుర్తుంటావు. ఖచ్చితంగా మన బంధం ఎప్పటికీ తీరలేనిది, మన బంధం ఎప్పటికీ విడిపోలేనిది, ఎప్పటికీ ఇలా కొనసాగుతూనే ఉంటుంది. నీలాంటి భార్య దొరకడం నిజంగా ఆయన అదృష్టం. కాబట్టి ఆయన ఆయన్ని జాగ్రత్తగా చూసుకో. పిల్లల విషయంలో నువ్వు నాకంటే ఎక్కువగా చూస్తున్నావు, నేను అదంతా గమనించాను. ఖచ్చితంగా నువ్వు సంతోషంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి అని చెప్పి అలా ఇంకా వెళ్ళిపోతుంది. ఇంకా అరుంధతి బయటికి. ఇంకా మనోహరి కళ్ళు తిరిగి పడిపోతుంది. మనోహరి కళ్ళు తిరిగి పడిపోగానే మేడం మేడం అని బాబ్జీ లేపుతాడు. ఇంకా కళ్ళు తిరిగి మొత్తం చూసేసరికి అక్కడ అమర్ అండ్ బాగి ఉంటారు. అమర్, ఏమైంది? నేను ఇక్కడున్నానేంటి? నా కళ్ళు ఎందుకు తిరిగాయి అని అడుగుతారు. ఏమీ లేదు మనోహరి, నిన్ను నేను ఒక చోటుకు తీసుకువెళ్ళాలనుకుంటున్నాను అందుకే అని అంటాడు. ఏంటి, ఒక చోటుకు తీసుకువెళ్ళాలనుకుంటున్నారా? ఎక్కడికి అని అడుగుతుంది అరుంధతి. సారీ మనోహరి. చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. మనోహరి, నీకు భర్త ఉన్నాడు కదా, మరి ఎందుకు ఎందుకు నువ్వు భర్త ఉన్నా లేడని చెప్పావు అని అడుగుతాడు అమర్. ఒక్కసారిగా షాక్ అయిపోతున్నారన్నమాట. ఇంక వెంటనే అందరూ, మనోహరి నేనా, నాకు పెళ్ళయిందా? ఎవరు చెప్పారు అమర్? నాకేమీ పెళ్ళవ్వలేదు అని అంటుంది. నువ్వు అబద్ధాలు చెప్పొద్దు, నాకు నిజం మాత్రమే కావాలి. చూడు మనోహరి, నీ గురించి నాకు అంతా తెలిసిపోయింది. నువ్వు నా ఆరుని చంపావని కూడా నాకు తెలిసిపోయింది. కానీ నేను ఎందుకు తెలుసా, ఎందుకు నిన్నేమి అనట్లేదో తెలుసా? ఆరు నిన్నేమి అనద్దని నా దగ్గర మాట తీసుకుంది కాబట్టే నిన్నేమీ చేయకుండా ఉంటున్నాను. నువ్వు నువ్వు ఖచ్చితంగా నువ్వు నచ్చిన దగ్గర ఉండు, నీకు నచ్చిన చోటికి వెళ్ళిపో. అంతేకాని ఇక్కడే ఉంటూ మా దగ్గరే ఉంటూ మమ్మల్ని బాధ పెట్టాలని చూడొద్దు, వెళ్ళిపో మనోహరి అని మనోహరిని ఇంకా బయటికి పంపించేస్తాడనమాట అమర్. ఇంకా అలా మనోహరి చాలా కోపంగా ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుంది. అలా పౌర్ణమి రోజైతే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ డే అరుంధతి అరుంధతికి ఇంకా లైక్ అస్థికలని నదిలో కలపాలని పుణ్యనదులకి బయలుదేరుతారు. కరెక్ట్గా అలా పుణ్యనదులకి బయలుదేరినప్పుడే అలా ఇంకా అరుంధతి అయితే, గుప్తా గారు ఇది నేను ఉండే ఆఖరి నిమిషాలు కదా, నాకు నాకు చాలా చాలా సంతోషంగా ఒకవైపు బాధగా ఉంటుంది అని అంటుంది అరుంధతి. చూడు బాలిక, నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నువ్వు స్వర్గాన్ని వదిలి ఇక్కడ ఉంటున్నావు. స్వర్గంలో నీకు ఇవేమీ గుర్తురావు. నువ్వు చాలా ప్రశాంతంగా ఉంటావు. కాబట్టి మళ్ళీ వీళ్ళకే నువ్వు జన్మిస్తావు. నీ రుణం మళ్ళీ వీళ్ళతో మొదలవుతుంది. నువ్వు ఆ విషయంలో ఏమీ ఆలోచించొద్దు బాలిక. ఇప్పుడు నీ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత నువ్వు వెళ్ళిపోతావు అని అంటారు చిత్రగుప్త. ఇంకా పాపం అలా చూస్తూ ఉంటుందన్నమాట అరుంధతి. ఇంకా కరెక్ట్గా అలా అరుంధతి ఫోటోని ఇంకా ఫోటో పెట్టి పూజ చేస్తుంటే అరుంధతి ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. ఇంకా అలా అరుంధతి ఫోటో వైపు చూస్తూ ఉండిపోతుంది బాగి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.